మత్స్య సంవర్ధనం, చేపల పెంపకం. చేపలు అధిక మొత్తంలో నాణ్యమైన జంతు ప్రోటీన్లను కలిగి ఉన్న ముఖ్యమైన ఆహారం అండి. నాణ్యమైన జంతు ప్రోటీన్లను కలిగి ఉన్న ముఖ్యమైన ఆహారం, పాయింట్ ఇంపార్టెంట్ అండి. భారతదేశాన్ని దాదాపు ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది, ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇందులో సముద్ర తీరం వెంబడి, సముద్ర తీరం లోపల చేపల పెంపకానికి అనేక అనువైన స్థలాలు ఉన్నాయండి. దాదాపు zero point four eight million చదరపు మీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుందండి ఈ అనువైన స్థలం. దీంతోపాటు విశాలమైన భూభాగం మీద విస్తరించి ఉన్న అనేక నదులు, మంచినీటి సరస్సులు, ఉప్పునీటి సరస్సులు, కొలనులు, రిజర్వాయర్లు, చెరువులు, కాలువలు, గుంటలు మొదలైన ప్రదేశాల్లో కూడా చేపలు పెంపడానికి చాలా అనుకూలమైనవండి. మన దేశంలోని కోస్తా జిల్లాలో ప్రస్తుతం చేపలు మరియు రొయ్యల పెంపకం పెద్ద పరిశ్రమ. చాలామంది రైతులు తమ పంట పొలాలను చేపలు మరియు రొయ్యల చెరువులో మార్చారు. సముద్రంలో చేపలు ప్రధాన వనరండి. సముద్రంలో అయితే ఇక్కడ వివిధ రకాల చేప జాతులు, నత్తలు, పీతలు లభిస్తాయి. కొన్ని ఇచ్చారండి. Sardines, Bombay duck, mackerels, catfish, tuna మొదలైన సముద్ర చేపలండి. టూనా ఇంపార్టెంట్ అండి. Catfish, mackerels, Bombay duck, sardines ఇవి మొదలైన సముద్ర చేపల జాతులు అండి. వీటితో పాటు సముద్ర కలుపు మొక్కలు కూడా సముద్రంలో ముఖ్యమైన జీవనరండి. క్రస్టేషియన్ సంవర్ధనంలో క్రస్టేషియన్ సంవర్ధనంలో భాగంగా రొయ్యలు, లోబర్ మరియు పీతలను పెంచుతున్నారు. సంవర్ధనం అంటే షెల్ గల జీవులు సార్, జీవులను పెంచే విధానం. షెల్ అంటే కవచం, కవచం గల జీవులను పెంచే విధానం. కొర్రమీను, జల్ల, బొచ్చలు, కొర్రమీను, జల్ల, బొచ్చలు, మోసు, తాటాకు చేపలు మొదలైన మంచినీటి చేప జాతులు అండి. ఇవన్నీ ఇంపార్టెంట్ అండి, మనకు తెలుసు. కొర్రమీను తెలుసు, జల్లా తెలుసు, బొచ్చలు తెలుసు, మోసు, తాటాకు. నాకు కొద్దిగా ఐడియా తక్కువ ఐడియా ఉందని మీకు ఏమైనా తెలిసి ఉంటే అవి కూడా చెప్పండి. మోసు, తాటాకు చేపలు మొదలైనవి మంచినీటి చేప జాతులు. అంటే వినడం కానీ చూడడం లేదండి నేను ఇవి. కొర్రమీను, జల్లా, బొచ్చలు, మోసు, తాటాకు మొదలైనవి మంచినీటి చేప జాతులు అండి. సముద్ర మత్స్య సంపద మనం ఆల్రెడీ ఇదివరకే చెప్పుకున్నామండి. ఏడు వేల ఐదు వందల సముద్ర తీరం ఉంది కాబట్టి ఉప్పు నీటి చేపలకు మంచి ఆవాసాలండి. వివిధ రకాల చేప వలలు, మోటార్ పడవలను ఉపయోగించి సముద్రంలో చేపలను పట్టుకుంటారు. చేపల వివిధ రకాల చేప వలలు, వివిధ రకాల చేపల వలలు, మోటార్ పడవలను ఉపయోగించి సముద్రంలో చేపలు పట్టుకుంటారండి. మత్స్యకారులు చేపట్టే యాంత్రిక పరికరాలు ఉపయోగించి కూడా చేపలను పట్టుకుంటారండి. ఒక రోజులో కొన్ని టన్నుల చేపల వేట సముద్రంలో జరుగుతుందండి. చేపలు, రొయ్యల పెంపకం మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుగుతుందండి. చెరువుల్లో, నదుల్లో, రిజర్వాయర్లో చేపల పెంపకం నిర్వహిస్తున్నారు. వీటికి అనుకూలమైన చేపల జాతులు సేకరించి పెంచుతున్నారు. చేప పిల్లలు లేదా చేప గుడ్లను విత్తనాలు అని పిలుస్తారు. విత్తనాలు ఏంటి అంటే ఏంటంటే చేప పిల్లలు లేదా చేప పిల్లలను కూడా విత్తనాలే అంటారండి. చేప గుడ్లను కూడా విత్తనాలే అంటారండి. చేపల ఎంపిక, చేపల విత్తనాల సేకరణ మరియు చేపలను పట్టడం అనేవి చేపల పెంపకంలో ప్రధానమైన కృత్యాలండి. జిల్లాల్లో ఆర్థిక ప్రాముఖ్యత కలిగిన ఎన్నో రకాల జాతులు ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనవి ముళ్ళు చూడండి, ముల్లెట్లు, బెట్కి, పెరల్ స్పాట్, పీతలు, రొయ్యలు, ఆల్చిప్పలు మరియు ముత్యపు చిప్పలు ఉంటాయండి. ఇందులో ముఖ్యమైనవి ఒకసారి మళ్ళీ ఒకసారి ఏందండి, ముల్లెట్లు, బెట్కి, పెరల్ స్పాట్, పీతలు, రొయ్యలు, ఆల్చిప్పలు మరియు ముత్యపు చిప్పలు ఉంటాయండి. వీటితో పాటు సముద్ర కలుపు విస్తారంగా దొరుకుతుంది. ప్రస్తుతం ఇది మంచి ఆర్థిక వనరుగా ఉపయోగపడుతుంది. ఇంపార్టెంట్ పాయింట్ అండి, మన సముద్ర జలాల్లో టూనా అనే ముఖ్యమైన చేప లభిస్తుంది. చాలా విలువైనదండి. మంచినీటి చేపల పెంపకం కాలువలు, కొలనులు, గుంటలు, చెరువులు, నదులు, రిజర్వాయర్లు మంచినీటి చేపలు లభిస్తాయండి. నది నీరు, సముద్ర నీరు కలిసే నదిముఖ ప్రదేశాల్లో కూడా చేపలు నివసిస్తాయండి. మంచినీటి చేపలు లభిస్తున్నప్పటికీ ఎక్కువ మొత్తంలో చేపల ఉత్పత్తి ఉండదండి. చేపలు రొయ్యల పెంపకంలో సాధారణంగా రైతులు ఏదో ఒక రకమైన జాతిని మాత్రమే పెంచుతుంటారు. వివిధ రకాల చేపల జాతులను కలిపి ఒకే ప్రదేశంలో పెంచడాన్ని సమ్మిళిత చేపల పెంపకం అంటారు. కంపోజైట్ ఫిష్ కల్చర్ సిస్టమ్ అండి. అర్థమైంది కండి. సాధారణంగా రైతులు ఏం చేస్తారంటే ఒకే రకం జాతిని పెంచుతారండి. ఒకే జాతిని రొయ్యనైనా పెంచుతుంటారు. కానీ వివిధ రకాల చేపల జాతులు అన్నీ కలిపి ఒకే ప్రదేశాల్లో పెంచడాన్ని సమ్మిళిత చేపల పెంపకం అంటారండి. ఇంపార్టెంట్ పాయింట్. ఈ వ్యవస్థలో ఎక్కువ చేపలను పెంచవచ్చు. ఇందులో మన దేశీయ చేపను రకాలతో పాటు దిగుమతి చేయబడిన దిగుమతి చేసుకున్న చేప రకాలను కూడా పెంచవచ్చండి. ఈ వ్యవస్థలో ఒకే చేపల కుంటలో ఐదు లేదా ఆరు రకాల జాతులను పెంచవచ్చు. ఐదు లేదా ఆరు రకాల చేపల జాతులను పెంచవచ్చు. ఇలాంటి జాతులు వివిధ రకాల ఆహార అలవాట్లు కలిగి ఉండడం వల్ల వాటి మధ్య ఆహారం కొరకు పోటీ ఉండదండి. దీనివల్ల కుంటలోని అన్ని ప్రాంతాల్లో ఉన్న అన్నత ఆహారాన్ని సులభంగా వాడుకోవచ్చు. అంటే వివిధ రకాల చేపలు పెరుగుతున్నాయి కాబట్టి, ఐదు నుంచి ఆరు రకాల చేపలు పెరుగుతున్నాయి కాబట్టి ఏది ఒక దాని ఆహారం కోసం పోటీ పడదండి. చూడండి, జల్లా అనే చేప జల్లా అనే చేపలు ఉపరితల ఆహారాన్ని సేకరిస్తాయి. జల్లా అనే చేపలు ఉపరితల ఆహారాన్ని సేకరిస్తాయి. మోసు అనే చేపలు కుంటలోని మధ్య ప్రాంతంలో ఆహారాన్ని సేకరిస్తాయి. బురదమట్ట వంటి చేపలు కుంట అడుగు భాగంలో ఆహారాన్ని సేకరిస్తాయి. ఓకేనండి. ఇది చెరువు అనుకుంటే, ఇది అడుగు భాగం అనుకుంటే, ఇది పై భాగం అంటుంటే పైన జల్లా ఉంటుందండి.
జల్లా పైన ఉంటుంది, మధ్యలో మోసు ఉంటుంది, బురదమట్ట కింద ఉంటుంది. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. బురదమట్ట కింద ఉంటుంది, బురదమట్ట కింద బురద ఉంటుంది కానీ బురదమట్ట కింద ఉంటుంది, పైన జిల్లా ఉంటుంది, కింద మధ్యలో మూసు ఉంటుంది అండి. ఈ జాతులన్నీ కుంటలోని మొత్తం ఆహారాన్ని ఒకదానితో ఒకటి పోటీ పడకుండా తింటాయి. ఎక్కడ లభించే ఆహారాన్ని అవి అక్కడనే తింటుంటాయి. దీనివల్ల కుంటలో చేపల ఉత్పత్తి కూడా పెరుగుతుంది. అందుకే సమ్మిళిత చేపల విధానాన్ని పెంచుతున్నారండి. ఒకవేళ ఏదైనా ఒక జాతి చేపల వ్యాధులు వచ్చినా ఈ మిగతా జాతులకు జాతి చేపలకు వ్యాపించదండి. సముద్రంలో కలుపు మొక్కలు, సముద్రంలోని ప్రధాన పంట వనరు గురించి తెలుసుకుందామండి. భారతదేశపు తీర ప్రాంతపు రాతియుత అంతర అలల ప్రాంతం, ఉప అలల ప్రాంతంలో విస్తరించున్నాయి. సుందర్బన్, చిల్కా సరస్సు, గోదావరి కృష్ణా ప్రాంతం, మన్నార్ జలసంధి, పాకాబే, గుజరాత్ తీర ప్రాంతం, లక్షద్వీప్ చుట్టుపక్కల ప్రాంతంలో మరి అండమాన్ నికోబార్ దీవుల్లో సముద్ర కలుపు మొక్కలు ఎక్కువ దొరుకుతున్నాయండి. ఇవన్నీ తెలుసండి. ఇక్కడ బంగ్లాదేశ్ సుందర్బన్, చిల్కా సరస్సు ఒడిషా, గోదావరి కృష్ణ, మన్నార్ జలసంధి, లక్షద్వీపులు, అండమాన్, ఒకటి గుజరాత్ తీరం. ఈ విధంగా మ్యాప్తోని కంపేర్ చేసుకొని ఈజీగా గుర్తుకుంటాయండి. ఇక్కడ ఇడిచిపెట్టలేదండి, అన్నీ ఉన్నాయండి. ఇగో సుందర్బన్, ఒడిశాలోని చిల్కా సరస్సు, కృష్ణ గోదావరి పైన ఉంటుంది, కృష్ణ కింద ఉంటుంది, మన్నార్ జలసంధి, లక్షద్వీపులు, అండమాన్ దీవులు, గుజరాత్ తీర ప్రాంతం. ఇంకోటి పాకాబే, అదొకటి గుర్తుపెట్టుకోరు. మానవులకు ఆహారంగా మానవులకు ఆహారంగా, పశువులకు దానగా, కోళ్ళకు ఆహారంగా ఎరువు ఉపయోగపడుతుంది. అగార్ అగార్ అనే సముద్ర కలుపు మొక్కను పరిశ్రమలో పైకోకొల్లాయిడ్గా ఉపయోగిస్తారు. అగార్ అగార్ సముద్ర కలుపు మొక్కను పరిశ్రమలో పైకోకొల్లాయిడ్గా ఉపయోగిస్తారు. ఇప్పుడు సమ్మిళిత చేపల పెంపకం అని ఇంతసేపు చెప్పుకున్నా కానీ ఆహారం కోసం పోటీ పడవు, ఒకదాని నుండి ఒకదానికి వ్యాధులు కూడా వ్యాపించాయని చెప్పుకున్నా కానీ ఇందులో చేపలను ప్రత్యేకమైన ఋతువులోనే గుడ్లు పెడతాయి. అయితే అన్నీ ఒకేసారి గుడ్లు పెడతాయి. సంప్రదాయ చేప నుంచి విత్తనాన్ని సేకరించిన అవి కూడా ఇతర జాతి చేపలతో కలిసి పెంచాల్సి వస్తుంది. మంచి రకపు విత్తనాలు అందుబాటులో లేకపోవడం వల్ల ఈ రకమైన చేపల పెంపకంలో ప్రధాన సమస్య సమ్మిళిత విధానంలో. ఈ సమస్యను అధిగమించడానికి ఏం చేస్తారంటే కుంటల్లో హార్మోన్లతో చేపల ప్రేరణ కలిగించి గుడ్లను ఉత్పత్తి చేస్తారండి. దీనివలన మనం ఆశించిన మంచి రకాల చేపలను విత్తనాలను కావాల్సినవి పొందవచ్చండి.
చేపల నిల్వ పద్ధతులు. చేపల నిల్వ పద్ధతులు మనం ఇప్పుడు ఏం చేస్తాం, చేపలు పట్టిన తర్వాత అవి త్వరగా పాడైపోతాయండి. కాబట్టి మనం ఎక్కువ కాలం నిల్వ ఉంచడానికి కింది పద్ధతులు పాటిస్తారండి. ఎండబెట్టడం, డ్రైయింగ్, చేపలను నేరుగా ఎండలో ఆరబెట్టడం అండి. పొగబెట్టడం, స్మోకింగ్, పొగ వేడి ద్వారా చేపలను తేమను తొలగిస్తారండి. చేపల్లో ఉన్న తేమను తొలగిస్తారండి. ఉప్పులో ఆరబెట్టడం, చేపలకు ఉప్పును దట్టించి నిల్వ చేస్తారండి. పాక్షికంగా ఎండబెట్టడం, తక్కువ సమయం ఎండబెట్టి నిల్వ చేస్తారండి. ఎండబెట్టడం, పొగబెట్టడం, ఉప్పులో ఊరబెట్టడం, పాక్షికంగా ఎండబెట్టడం, నాలుగు పద్ధతులు అండి మనకి ఇచ్చింది. Salting, semi drying, smoking, drying. నది ముఖద్వారాలు. నదులు సముద్రం కలిసే చోటును నది ముఖద్వారం అంటారు. ఇక్కడ మంచినీరు మరియు ఉప్పు నీరు కలుస్తాయి. ఇక్కడ పెరిగే జీవులు మారుతున్న లవణీయతను తట్టుకునే శక్తి కూడా ఉంటుందండి. వరి పొలాల్లో చేపల పెంపకం. వరి పండించే పొలాల్లో చేపలు పెంచడం వల్ల కాండం తొలిచే పురుగు వంటి వ్యాధుల తీవ్రత తగ్గుతుంది. దీనివల్ల రసాయన పురుగుల మందుల వాడకం తగ్గి రైతులకు పెట్టుబడి తగ్గుతుందండి.